దీపావళి పండుగ అయిపోయింది, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీపావళి పండుగ ఇప్పుడే మొదలైంది అన్నట్టుగా ఉంది రాజకీయ వాతావరణం. ఎక్కడైనా అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల మధ్య గొడవలు ఉంటాయి, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అధికార పార్టీల మధ్య తీవ్రమైన గొడవలు వస్తున్నాయి. గొడవలు ఏ స్థాయిలో ఉన్నాయంటే ఇరు పార్టీల నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనిలా ఉన్నాయి. ఇరు పార్టీల అధినేతలు అధికారాన్ని ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ గ్రామ స్థాయిలో ఇరు పార్టీల కార్యకర్తలు మాత్రం కత్తులు దూసుకుంటున్నారు. మొన్న కాకినాడ, నిన్న విజయనగరం, నేడు ఏలూరు, ఇలా రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. గొడవలు కార్యకర్తల మధ్యనే కాదు, ఏకంగా పార్టీ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేల మధ్యనే జరుగుతున్నాయి. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో tdp జనసేన మధ్య వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. కొల్లేరు గ్రామంలో జనసేన నాయకులపై tdp నేతలు వరుస దాడులు చేశారు. పెన్షన్ల పంపిణీ అంశంలో tdp నేతలే పంచిపెట్టాలని ఎమ్మెల్యే చింతమనేని హుకుం జారీ చేశారంట. ఆ విషయంపై ప్రశ్నించిన జనసేన నేతలపై చింతమనేని అనుచరులతో దాడి చేయించి కేసులు పెట్టించారని కొల్లేరు జనసేన నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కాకినాడ pithapuram లో జనసేన tdp నేతల మధ్య తోపులాట జరిగింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు అవగాహన సదస్సుకు వచ్చిన కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ మూడు పార్టీల కండువాలు వేసుకోకుండా కూటమి అభ్యర్థి ఎలా అవుతారని రాజశేఖర్ని జనసేన కార్యకర్తలను ప్రశ్నించారు.
మీరు కూటమి అభ్యర్థ లేదంటే తెలుగుదేశం అభ్యర్థ, ఒక క్లారిటీ కావాలి. ఎందుకంటే మీరు మూడు జెండాలు వేసుకున్నారు, మూడు కండువాలు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరి దగ్గర మూడు కండువాలు చెప్పండి.
ఈ విషయంలో ఇరు పార్టీల నాయకుల మధ్య వాగ్వాదం ఎక్కువ అవడంతో నేతల మధ్య తోపులాట జరిగింది. ఆ కార్యక్రమం ప్రారంభం కాకుండానే ఎమ్మెల్సీ అభ్యర్థి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇలా ప్రతి నియోజకవర్గంలో ఇరు పార్టీల మధ్య రోజు ఘర్షణలు ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. ఇటువైపు జనసేన నేతలు మేము కూటమిలో ఉన్నామా లేక ప్రతిపక్షంలో ఉన్నామా అనేది మాకు అర్థం కావడం లేదు అంటున్నారు. పోనీ janasena party కార్యకర్తల బాధలు మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి లీడర్లకు చెప్పుకుందామా అంటే ఇప్పటి వరకు janasena party పుట్టి గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో కమిటీలు వేయలేదు. ఇంకా లీడర్లు ఎక్కడి నుంచి వస్తారు? telugu తమ్ముళ్ళు మాత్రం గ్రామాల్లో janasena party నాయకులకు ఎక్కడా అవకాశం ఇవ్వడం లేదు. కనీసం ఏ ప్రభుత్వ కార్యక్రమంలో కూడా వారిని దరిలోకి కూడా చేర్చుకోవడం లేదు. పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం ఐదు నెలలే అవుతుంది. ఇప్పుడే ఎలా ఉంటే మున్ముందు ఎలా ఉంటుందో మరి చూడాలి.